Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము ఒక ప్రముఖ శైవక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ శైవక్షేత్రం తాళ్లాయపాలెం గ్రామంలో తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లాలో ఉన్నది. మనము ఇప్పుడు కోటిలింగాల మహాక్షేత్రం దగ్గరకు వచ్చాము. ఈ క్షేత్రం గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం తాళ్లాయపాలెం గ్రామంలో పవిత్ర కృష్ణానది తీరాన కోటిలింగాల క్షేత్రంగా వెలుగొందుతూ ఉన్నది. మనము ఇప్పుడు ఈ ఆలయంలోకి వెళ్దాము. ఈ కనిపించేదే ఎత్తైన గాలిగోపురం. మనము ఇప్పుడు ఈ ఆలయంలోకి వెళ్ళి ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాము. ఈ శైవక్షేత్రాన్ని బ్రహ్మచారి శివస్వామి గారు స్థాపించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఈ శైవ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చారు. మనం కూడా శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. ఇక్కడ ఈ కనిపించేదే ఎత్తైన స్వామివారి ధ్వజస్తంభం చూడండి. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్దాము. శ్రీ కోటిలింగేశ్వర స్వామివారిని దర్శించుకుందాము. ఇక్కడ స్వామివారిని శ్రీ కోటిలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇప్పుడు మనం మొదటగా శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, ఆరు ముఖాలతో శ్రీ విఘ్నేశ్వర స్వామివారి విగ్రహం చాలా అద్భుతంగా ఉన్నది. అలాగే శ్రీ కుమారస్వామి వారిని కూడా దర్శించుకోండి. శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారిని ఇప్పుడు మనం దర్శించుకుందాం. చూడండి, కనిపించేదే శ్రీ కోటిలింగేశ్వర స్వామివారు. స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ నిత్యం శ్రీ కోటిలింగేశ్వర స్వామివారికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. అలాగే మనం ఇప్పుడు శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారిని. ఈరోజు ఆదివారం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఈ శైవ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చారు. ఇదే శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయం. మనం ఇప్పుడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది అమ్మవారే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. ఇక్కడ అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి అని పిలుస్తారు.
మనము ఇప్పుడు శ్రీ ప్రత్యంగిరాదేవి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్దాము. అమ్మవారి విశేషాలు తెలుసుకుందాము.
క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే.
ఇప్పుడు మనము శ్రీ ప్రత్యంగిరాదేవి అమ్మవారి ఆలయంలోకి వచ్చాము. ఇక్కడ శ్రీ అమ్మవారి ఆలయ విశేషాలు తెలుసుకుందాము. ఇక్కడ అమ్మవారిని ఆదిశక్తి స్వరూపంగా భావిస్తారు. అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలుస్తారు. అమ్మవారు భయంకరమైన రూపం కలిగి అనేక ముఖములతో దర్శనమిస్తారు. ఇప్పుడు మనము శ్రీ ప్రత్యంగిరాదేవి అమ్మవారి మహిమలు తెలుసుకుందాము.
ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రము బ్రహ్మచారి శ్రీ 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 శివస్వామీజీ వారి మహాసంస్థానము శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రము తాళ్ళాయపాలెము. ఈ తాళ్ళాయపాలెము గుంటూరు జిల్లాలో తుళ్ళూరు మండలంలో మందడం చివారు ప్రాంతమైన కృష్ణానదీ తీరాన ఈ యొక్క తాళ్ళాయపాలెం ఉంది. ఈ తాళ్ళాయపాలెంలో మనము కోటి శివలింగ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి మహాశైవ క్షేత్రాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ ఈ శైవ క్షేత్రంలో నిత్యము కూడా శివలింగ ప్రతిష్టలు అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా భక్తులు వారి వారి స్వహస్తాలతో ప్రతిష్ఠ చేసుకునే అవకాశాన్ని స్వామీజీ వారు కల్పించారు. కోటి లింగ ప్రతిష్ఠ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వచ్చు. కోటి లింగ ప్రతిష్టల్లో భాగస్వాములైతే ఒక శివాలయం నిర్మించిన ఫలితం వస్తుంది. కోటిలో మీరు భాగస్వాములు అవుతారు. ఈ యొక్క శైవక్షేత్రంలో లోహలింగాలు ఉన్నాయి. ఇనుము, ఇత్తడి, రాగి, కంచు, తగరము, సీసము, దారులింగము, పంచలోహ పాదరసలింగము, బంగారు శివలింగము, వెండి శివలింగము, రత్నలింగము, స్ఫటికలింగము, ఇలా రకరకాల శివలింగాలని మనం ఇక్కడ ఈ శైవక్షేత్రంలో దర్శించుకోవచ్చు. అలాగే మనం చూస్తున్నటువంటి అమ్మవారి పేరు ప్రత్యంగిరాదేవి. ఈ ప్రత్యంగిర అంటే ఎవరు? ఈవిడ శివ సంకల్పము నుండి పుట్టిన శివ మానస పుత్రిక. శివ పార్వతుల ఇద్దరి మనస్సుల నుంచి పుట్టినటువంటి దేవత. శక్తి చైతన్యమే అమ్మవారి యొక్క స్వరూపము. ఈ యొక్క దేవాలయంలో వచ్చిన భక్తుల కోరికలను అమ్మవారు ఎలా వింటారు అంటే గంటల శబ్దము ద్వారానే వింటారు. ఎవరి రాశి సంకల్ప గంటను వాళ్ళు పన్నెండు సార్లు మ్రోగిస్తే ఆ శబ్దము ద్వారా వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి సంకల్పాలని ఆలకించి అనుగ్రహాన్ని ఇస్తారు. ఈ శైవక్షేత్రంలో ఈ అమ్మవారికి ఎండు మిరపకాయలతో అలంకరణ చేస్తారు. ఎండు మిరపకాయలతో హోమాలు నిర్వహిస్తుంటారు. కార్యసిద్ధి కొరకు, నరఘోష నివారణకి, శత్రుపీడ నివారణకి ప్రధానంగా ఈ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ప్రత్యంగిర అనే పదానికి అర్థం ఏంటి అంటే ప్రతిపక్ష నాశని, శత్రుపక్షాన్ని లేకుండా చేసేటువంటి అమ్మవారు ఈ ప్రత్యంగిర. అలాగే మన మీదకు వస్తున్నటువంటి మంత్రప్రయోగ దోషాలని సైతము పట్టుకుని భక్షించేటువంటి దేవత.
ఈవిడ భూత ప్రేత పిశాచ గణములకు అధినాయకురాలు. ఈ యొక్క దేవాలయము సంపూర్ణముగా ఉన్నది ఈ శైవక్షేత్రంలో. అరవై నాలుగు త్రిశూల ప్రతిష్టలతో, అరవై నాలుగు శిరస్సులు కలిగినటువంటి అమ్మవారితో, పన్నెండు రాశి సంకల్ప గంటలతో ఉన్నటువంటి ఏకైక దేవాలయము మనం ఈ శైవక్షేత్రంలో దర్శించుకోవచ్చు. అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలుసున్నారు. ఇక్కడ కింద మీరు చూస్తున్నారు, నీటి బిందు ఆకృతిలో అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ మనం ప్రతిష్ఠించుకున్నటువంటి మూర్తి. ఈ యొక్క దేవాలయంలో చాలా అద్భుతాలు జరుగుతుంటాయి. వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు తీరి రోజు మాకు చెప్తూ ఉంటారు, మేము పలానా కార్యం పెట్టుకొని అమ్మవారి పూజ చేసుకున్నాము, అది మాకు నెరవేరింది అని చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి ప్రతి అష్టమి పౌర్ణమి రోజుల్లో చాలా విశేషముగా, అమావాస్య రోజు ఇంకా విశేషంగా ఇక్కడ పూజలు హోమాలు జరుగుతుంటాయి. అలాగే శైవక్షేత్రంలో నవగ్రహ దేవాలయాలు చాలా సంపూర్ణ విధానంతో ప్రతిష్ట చేయబడి ఉన్నాయి. సంపూర్ణం అంటే మనం ఎక్కడ దర్శించినా తొమ్మిది గ్రహాలని, తొమ్మిది ఒక పీఠం మీద తొమ్మిది విగ్రహాలు మాత్రమే మనం చూస్తాము. కానీ ఇక్కడ భార్యతో, వాహనముతో, అధిదేవత, ప్రత్యధి దేవత, అధిష్టాన దేవత, వృక్షముతో ఉన్నటువంటి ఏకైక దేవాలయము మనం శైవక్షేత్రంలో దర్శించవచ్చు. అలాగే నక్షత్ర వృక్షాలు ఉన్నాయి ఇక్కడ. అశ్విని నుంచి రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు వృక్షాలు ఇక్కడ మనం దర్శించవచ్చు. ఎవరి నక్షత్రం చెట్టు దగ్గర వాళ్ళు ప్రదక్షిణ చేసి ఒక బిందెతో నీళ్లను సమర్పించినట్లయితే ఆ నక్షత్ర దోషం తొలగిపోతుంది. ఈ శైవక్షేత్రంలో ఉన్న పంచముఖ కోటిలింగేశ్వర స్వామి క్షేత్రం మొత్తానికి ఆయన మూల విరాటు. ఆ యొక్క దేవాలయానికి సప్త ధ్వజములు కలవు. అంటే ఏడు ధ్వజస్తంభములు కలిగినటువంటి ఏకైక దేవాలయము మనం ఈ శైవక్షేత్రంలో దర్శించుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
మనం ఇప్పుడు ఒకసారి శ్రీ ప్రత్యంగిరాదేవి అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ ప్రత్యంగిరాదేవి అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఆదిశక్తి స్వరూపంగా భావిస్తారు. తర్వాత మనం ఇప్పుడు నవగ్రహ దేవతలను దర్శించుకుందాం. ఇక్కడ నవగ్రహ దేవతలు వారి వారి భార్యలతో కలిగి ఉండడం ఇక్కడ విశేషం.
ఆ రాహుగ్రహానికి అధిదేవత ప్రత్యధి దేవతలు. మన ఇంటికి ఇరుగాలు పొరుగాలలాగో అధిదేవత ప్రతిదేవత అని కళ అన్నమాట. ఈయనే అమ్మవారు, రాహుగ్రహానికి భార్య. దాంట్లో పెట్టేసేయండి.
చూశారు కదా, ప్రతి ఒక్క గ్రహానికి వారి వారి అధిష్టాన గురువు అలాగే వారి వారి భార్యలతో ఇక్కడ నవగ్రహ దేవతల ఆలయాలు ఉండటం ప్రత్యేకత. ఇక్కడ చూడండి, గురుడు అధిష్టాన దేవత బ్రహ్మ, అలాగే ఇక్కడ శుక్రుడు అధిష్టాన దేవత విష్ణు. శుక్రుడు వారి భార్యతో కలిసి ఉన్న ఆలయం. అలాగే అలాగే సూర్యగ్రహానికి అధిష్టాన దేవత నారాయణుడు.
ఇక్కడ నవగ్రహాలకు వారి వారి భార్యలతో కలిసి దేవాలయం ఉండటం ఇక్కడ విశేషం. ఇటువంటి ప్రత్యేకత మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా చూడలేము. ఇప్పుడు మనము ఎత్తైన శ్రీ దుర్గమ్మ వారి విగ్రహాన్ని చూద్దాం. చూడండి, చాలా ఎత్తైన శ్రీ దుర్గమ్మ వారి విగ్రహాన్ని. అలాగే ఇప్పుడు మనము వివిధ దేవతామూర్తులను దర్శించుకుందాము. ఇక్కడ శ్రీ సరస్వతీదేవి అమ్మవారు వెలిసి ఉన్నారు. ఇప్పుడు మనము శ్రీ సరస్వతీదేవి అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ సరస్వతీదేవి అమ్మవారు అమ్మవారు విద్యకు అధిష్టాన దేవత. అలాగే మనం ఇప్పుడు శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. ఈయన గణాధిపతి, గణాలకు అధిపతి. మనము మొదటగా శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని పూజించిన తర్వాతే ఏ కార్యాన్నైనా మొదలు పెడతాము. ఇప్పుడు మనము శ్రీ శ్రద్ధాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుందాం. ఈ అమ్మవారిని పూజిస్తే మనకు శ్రద్ధ కలుగుతూ ఉంటుంది. అలాగే మనము ఈ క్షేత్రంలో ఉన్న వివిధ దేవతామూర్తులను దర్శించుకుందాము. ఈ క్షేత్రం ఒక ప్రముఖ శైవ క్షేత్రంగా గుంటూరు జిల్లాలో వెలుగొందుతూ ఉన్నది. మనం ఇప్పుడు చూడండి, రాహుకేతు సమేత నాగబంధం స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ శ్రీ కుబేర స్వామివారికి కూడా ఆలయం ఉన్నది. చూడండి, శ్రీ కుబేర స్వామివారిని దర్శించు తర్వాత మనము శ్రీ జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ ఆదిశంకరాచార్యుల వారి విగ్రహాన్ని. అలాగే ఇప్పుడు మనము శ్రీ హరిహర సుతన్ అయ్యప్ప స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, ఇది హరిహర క్షేత్రంగా వెలుగొందుతూ ఉన్నది. శివకేశవుల పుత్రుడు అయ్యప్ప స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనము శ్రీ నాగదేవత అమ్మవార్లను దర్శించుకుందాం. చూడండి, అనేక నాగదేవత విగ్రహాలు కలిగి ఉన్నాయి ఇక్కడ. తర్వాత మనం ఇప్పుడు శ్రీ స్ఫటికలింగేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, ఇదే శ్రీ స్ఫటికలింగేశ్వర స్వామివారి ఆలయం. తర్వాత మనం ఇప్పుడు శ్రీ పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను దర్శించుకుందాం. కుమారస్వామి అలాగే విఘ్నేశ్వర స్వామితో కూడిన శ్రీ పార్వతీ పరమేశ్వరులను చూడండి. ఇక్కడ అనేక నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. మనము ఇతర దేవీ దేవతలను దర్శించుకుందాం. చూడండి, ఎత్తైన స్వామివారి రథం.
చూడండి, ఇక్కడ అనేక నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి. నాగదేవత అమ్మవారిని దర్శించుకోండి. చూడండి, చాలా విశాలమైన ఆలయ ప్రాంగణం కలిగి ఇది ఒక ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతూ ఉన్నది. ఈ శైవ క్షేత్రాన్ని బ్రహ్మచారి శివస్వామి వారు రెండు వేల పదకొండులో స్థాపించారు. అప్పటి నుండి నిర్విరామంగా శ్రీ కోటిలింగేశ్వర స్వామివారి ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నది. మనం ఇప్పుడు ఈ కైలాస ధామ్లోకి వెళ్ళి కోటిలింగాలను దర్శించుకుందాం. చూడండి, అనేక లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోనట్లుగా ఉన్నవి. చూడండి, చాలా అద్భుతంగా శ్రీ కోటిలింగేశ్వర స్వామివారి విగ్రహాలను చూడండి. దేవదేవుడైన ఆ పరమేశ్వరుని మనం లింగ రూపంలోనే పూజిస్తాము. శివం అంటే శుభం అని అర్థం. ఆ పరమేశ్వరుడు శుభాలను కలిగించేవాడు కనుక శివుడు అని పేరు. అలాగే ఇక్కడ అనేక విఘ్నేశ్వర స్వామివారి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. చూడండి, మనం ఇప్పుడు శ్రీ కామాక్షి అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ కామాక్షి అమ్మవారు చేతిలో చిలుక పట్టుకొని ఉన్నది. అమ్మల కన్న అమ్మ ఆ జగన్మాత శ్రీ కామాక్షి అమ్మవారిని దర్శించుకోండి. తర్వాత మనం ఇప్పుడు శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామివారిని దర్శించుకుందాము.
నమః ఓం మహేశ్వరాయ నమః ఓం రుద్రాయ నమః ఓం వినాయకినే నమః ఓం త్రిదేశ్వరాయ నమః ఓం వామదేవాయ నమః ఓం విరూపాక్షాయ నమః ఓం కపర్దినే నమః ఓం నీలలోహితాయ నమః ఓం సుందరాయ నమః ఓం గౌరవాణియే నమః ఓం కష్టాంగినే నమః ఓం విష్ణువల్లభాయ నమః ఓం దివిష్టాయ నమః ఓం అంబికానాథాయ నమః ఓం శ్రీకంఠాయ నమః ఓం భక్తవత్సలాయ నమః ఓం భవాయ నమః ఓం సర్వాయ నమః ఓం త్రిలోకేశాయ నమః ఓం శివప్రియాయ నమః ఓం ఉగ్రాయ నమః ఓం కపాలినే నమః ఓం కామరహే నమః ఓం అంధకాసురసుదనాయ నమః ఓం గంగాధరాయ నమః ఓం లలాటాక్షాయ నమః ఓం కాలకాలాయ నమః ఓం కృపానిధయే నమః ఓం భీమాయ నమః ఓం పరశుహస్తాయ నమః ఓం జటాధరాయ నమః ఓం కైలాసవాసినే నమః ఓం కవచనే నమః ఓం కఠోరాయ నమః ఓం త్రిపురాంతకాయ నమః ఓం వృషముఖాయ నమః వృషభారూఢాయ నమః ఓం అశ్వగర్భాయ నమః ఓం సావప్రియాయ నమః
చూడండి, శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామివారిని. తర్వాత మనం ఇప్పుడు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారిని, అమ్మలగన్న అమ్మ ఆ జగన్మాత ఇక్కడ శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా పిలువబడుతున్నారు. తర్వాత మనం ఇప్పుడు బంగారు శివలింగాన్ని దర్శించుకోవడానికి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్లో శ్రీ బంగారు లింగం ఉంటుంది.
ఇక్కడ స్వామివారిని బంగారంతో తయారు చేసి ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రంలో లోహలింగము, బంగారు లింగము, ఇత్తడి లింగం అనేక రకాల లోహములతో చేసిన విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రం మహాద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. మనం ఇప్పుడు శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. ఇక్కడ శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్ళి శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది ఈ ఆలయం. ఈ ఆలయంలో అనేక దేవతా విగ్రహాలను చూడవచ్చును. అలాగే మహోజ్వల జ్వాలాలింగం పెయింటింగ్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అలాగే తర్వాత మనము ఆత్మలింగేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. ఇదే శ్రీ ఆత్మలింగేశ్వర స్వామివారి ఆలయం ప్రధాన గర్భగుడి చూడండి. తర్వాత మనం ఇప్పుడు శ్రీ పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకుందాం. ఇక్కడ అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి అని పిలుస్తారు. చూడండి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మలగనమ్మ జగన్మాతను. ఈరోజు ఆదివారం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఈ శైవక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చారు. చూడండి, ఇక్కడ పెయింటింగ్ చాలా అద్భుతంగా ఉన్నది. మార్కండేయుని రక్షించడానికి పరమేశ్వరుడు వచ్చాడు. తర్వాత మనం ఇప్పుడు శ్రీ పంచముఖేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. పంచముఖములు కలిగి ఉన్న లింగాన్ని చూడండి. పంచలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. ఇక్కడ ఇంకా అనేక దేవీ దేవతా విగ్రహాలు కూడా ఉన్నవి. వాటిని ఇప్పుడు మనం దర్శించుకుందాం. చూడండి, ఇక్కడ కనిపిస్తూ ఉన్న ఈ వరుస క్రమంలో పరమేశ్వరుని అనేక రూపాలను మనం దర్శించుకోవచ్చు. నుంచొని ఉన్నట్లుగా, అలాగే కూర్చొని భక్తులకు దర్శనమిస్తున్నట్లుగా, అలాగే అనేక బాహులతో కూడిన పరమేశ్వరుని మూర్తిని చూడండి. అలాగే పరమేశ్వరుని నృత్య భంగిమలో ఉన్న విగ్రహాన్ని చూడండి. ఇక్కడ ఇంకా అనేక నృత్య భంగిమలతో కూడిన దేవతా విగ్రహాలను మనం దర్శించుకోవచ్చు. తర్వాత మనం ఇప్పుడు శ్రీ మహాలింగేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ స్వామివారి మహాలింగం ఉంటుంది. తర్వాత మనము అనేక భైరవులతో కూడిన శ్రీ భైరవేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందాము. చూడండి, ఈ ఆలయంలో అనేక భైరవులను చూడండి. ఈ ఆలయంలో కాలభైరవుని అనేక రూపములు దర్శనమిస్తాయి. తర్వాత మనం ఇప్పుడు శ్రీ కాలభైరవ స్వామి వారి పెద్ద విగ్రహాన్ని దర్శించుకుందాం. చూడండి, చాలా ఎత్తైన శ్రీ కాలభైరవ స్వామి వారి విగ్రహము. చూడండి, ఇక్కడ మనం కూడా లింగ ప్రతిష్ఠ చేయవచ్చు. నిత్యం కోటిలింగాల ప్రతిష్ఠ జరుగుతూ ఉంటుంది. చూడండి, ఎత్తైన భద్రకాళి అమ్మవారిని మూర్తిని చూడండి.
ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మధ్యాహ్నం ఒకటింటి నుంచి మూడింటి వరకు నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మనం ఇప్పుడు అన్నప్రసాదం స్వీకరించడానికి వెళ్తున్నాము. చూడండి, ఎంతోమంది భక్తులు ఈ సేవ క్షేత్రాన్ని దర్శించి మధ్యాహ్నం పూట అన్నప్రసాదం స్వీకరిస్తూ ఉన్నారు. ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ సేవ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.